నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే jr ntr గారిది Devara మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు భయ్. అండ్ దీనికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మీరు అనొచ్చు అన్న లేట్ ఏమైంది అంటే ఏం లేదు, కొంచెం జ్వరం వచ్చిందే అందుకే లేట్ అయిపోయింది. మీద వేరే కూడా ఏం చేయలేను ఈ వీక్ చూసుకుంటే ఇట్లా. సో రివ్యూ స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడ స్టార్టింగ్లోనే ట్రైలర్కి వెళ్ళే ముందు డ్యూరేషన్ చూసుకుంటే మాత్రం 2 hour 39 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. అండ్ ఇక్కడ వీడియో ప్లే చేసే ఇక్కడ ఏమంటారు ఒక కొండ దిక్కు వచ్చినట్టు అంటారు. సో ఇక్కడ ఒక కమ్యూనిటీ కులము మతం అట్లా ఏం లేదు, వీళ్ళు ఒక ఏమంటారు ట్రైబల్స్ లాగా ఉన్నట్టున్నారు అనేసి అయితే ఇక్కడ మనకు పోటేలా అని చూపించారు. సో చాలామంది ఏమంటారు అంటే ఆచార్యలాగా ఉంది అది అనేసి అంటారు. వాళ్ళే కూడా చూశాను. సో అది వేరు ఇది వేరు భయ్, ఆచార్య దీనికి సంబంధమే లేదు. అండ్ ఇక్కడ పవర్ కోసము వీళ్ళు కుస్తీ పోటీలు చేస్తున్నట్టు చూపించారు. దాని తర్వాత మన వాళ్ళు సైఫ్ అలీ ఖాన్ ఉండు కదా, అతనితో పాటు చాలామంది ఏమంటారు ఈ పైరేట్స్ అంటారు కదా, సో మోస్ట్లీ వీళ్ళు వాళ్ళే ఉన్నట్టు అనిపిస్తుంది పైరేట్స్. సో అంటే తప్పిపోతూ బతకడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయారు పైరేట్స్ లాగా. ఆ రూట్లో పోయేవారని మన వాళ్ళు గూడ్స్ దొంగతనం చేసి ఇలా బతుకుని నడిపించేటోళ్ళు అనమాట. సో ఆ టైంలో మన సైఫాని అమ్మాయి ఓడనైనా నరికి పడేసి అన్నట్టు ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చినట్టు. దాని తర్వాత మన ఎన్టీఆర్ గారు వచ్చేసి సో ఎన్టీఆర్ గారు వచ్చేసి వాళ్ళందరినీ నరుకుతున్నట్టు, అది సపరేట్గా ఒక స్వాడ్ ఉంటుంది కదా, అది నరుకుతున్నట్టు ఆ సీన్స్ కానీ అవన్నీ కానీ బాగా చూపించారు భయ్. సో అట్లనే కనిపించింది నాకు. అండ్ అక్కడ కొన్ని ఒకటే అని కాదు మర్చిపోయిన రెండు ఫ్యాక్షన్స్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ గారికి అండ్ ఎన్టీఆర్ గారు కూడా ఫైట్ సీన్ జర బాగా అనిపించింది. అండ్ ఒకటే డైలాగ్ వస్తుంటే దేవర ఏషియాలు అది ఇది అనేసి అది అంటారు. సో దాని తర్వాత I think 1 minute 21 20 సెకండ్కి కొంచెం సాఫ్ట్ కార్నర్ సాఫ్ట్ లుక్ లాగా అనిపిస్తుంది. అంటే దేని ద్వారా అవుతుందా ఏదైతే తెలియదు కానీ భయం భయం పడుతున్నట్టు కొంచెం సిల్లీగా ఉన్నట్టు చూపిస్తారు. దాని తర్వాత మనోడు డిఫరెంట్గా చేంజ్ అయిపోతాడు అన్నమాట. అక్కడ నుంచి వాళ్ళందరినీ నరకుడు కానీ సంపుడు కానీ, అది ఇక్కడ ఫైట్ సీన్స్ అక్కడ కొంచెం సెన్స్ అనిపించలేదు భయ్. అది ఆ గూడ్స్ షిప్ ఉంటుంది కదా, అది నాకు లాజిక్ అనిపించలేదు, కానీ పర్ఫెక్ట్ వచ్చింది. అండ్ అది షార్క్ అంటారు కదా, సో షార్క్ ఒకటి మొత్తం సీరియస్ మోడ్ వెళ్ళిపోతాడు అన్నమాట ఎన్టీఆర్ గారిది. అండ్ ఒకటి కత్తి, దాని కొడవలేమో ఉంది, కానీ దీంట్లో మొత్తం కూడా పైరేట్స్ మీద ఉంది భయ్. సో ప్రకాష్ రాజ్ గారిది కొన్ని ఒక సీన్ చూపిస్తారు. అండ్ ఇక్కడ గన్ ఫైరింగ్, నరకడము, అది ఇది అది ఈ బాగుంది. ఓవరాల్గా చెప్పుకోవాలంటే నేను లాస్ట్ ఇయర్ అనుకుంటా, లాస్ట్ ఇయర్ పోస్టర్ వచ్చినప్పుడు అయితే ఏదైతే ఫీలింగ్ ఉండేదో ఇప్పుడు అదే ఫీలింగ్. అండ్ ఎండింగ్లో షార్క్ పట్టుకొని వస్తున్నట్టయితే చూపించారు. నేనైతే ఒకటే మాట చెప్తున్నా భయ్, ఎన్టీఆర్కి ఇంకొక హిట్ వచ్చే మూవీ అయితే కనిపిస్తుంది నాకైతే. ఎందుకు అంటే భయ్ ఇక్కడ వర్క్ కనిపిస్తుంది, స్టోరీ కనిపిస్తుంది నాకు. ఆబ్వియస్గా మన వాళ్ళు 2 పార్ట్స్ ఎందుకు తీసారో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే క్యారెక్టరైజేషన్ కానీ ఇక్కడ చూపించే విధానము కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ దాని తర్వాత ఇంకొక మంచి విషయం ఏంటంటే దీంట్లో మెయిన్ ఏదైతే బ్యాక్గ్రౌండ్ సినారియోస్ కానీ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ పైరేట్స్ మీద ఈ వీటి మీద మన దగ్గర కంటెంట్ కూడా చాలా తక్కువ ఉండే. సో ఆ అప్రోచ్ మీద అయితే బాగానే తీసిరు అనుకోవచ్చు. సో ఓవరాల్గా నేనైతే వెయిటింగ్ అనమాట భయ్ మూవీ కోసం. మూవీ సెప్టెంబర్ 27న థియేటర్స్లోకి వస్తుంది. అప్పుడు సపరేట్గా మూవీ పబ్లిక్ టాక్ అని కూడా తీసుకొస్తాను. దానికోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.